ఇది వాళ్లకు ఉడా వాళ్లకు ఇచ్చిన లిస్టు. ఈ లిస్టు లోపట ఏమేమి ఇచ్చిండ్రు అనేది క్లియర్ కట్గా ఉంటుంది. ఇక్కడ ఇది నేను నిలబడ్డది seven nought six survey number. ఈ సెవెన్ not six survey నంబర్లో మూడు వందల ఒక ఎకరము మూడు గుంటలు ఉన్నది. దీంట్లో రెండు వందల యాభై ఎకరాలు మాత్రమే హుడాకు ఇచ్చిండ్రు. మిగిలిన యాభై ఒక్క ఎకరము అది రెవెన్యూలో ఉన్నది. ఆ రెవెన్యూలో ఉన్న దానిలోపల నేను నిలబడ్డ ఈ ఐదు ఎకరాలు నాకు కేటాయించబడింది. వీళ్ళు ఈ యొక్క సెవెన్ not సిక్స్లో ఇప్పుడు ఈరోజు ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో నా పొలం మీద హుడా వాళ్ళు జబర్దస్తిగా నా ల్యాండ్ మీద చెట్లు పెడుతున్నారు. మొదటిగా వీళ్ళకి సంబంధం లేని ల్యాండ్ మొదటిది. రెండవది, ఈరోజు నా మీద దౌర్జన్యం కావటానికి కారణము నేను నాలుగో తారీఖున జవహర్ నగర్లో ఉన్న ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఎకరాల మూడు కుంటల విషయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను విమర్శించిన, రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను హెచ్చరించిన, ఇది మాజీ సైనికులకు చెందిన భూమి, ఇది గవర్నమెంట్కు చెందింది కాదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ది అని నేను తెలియపరచడం జరిగింది. దానికి ప్రత్యామ్నాయంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము నా మీద కక్ష సాధింపు చేస్తున్నది. ఈ కక్ష సాధింపునకు నిదర్శనమే వాళ్లకు సంబంధం లేని భూమి మీద వాళ్ళు వచ్చి నా భూమి మీద వాళ్ళు చెట్లు పెడుతున్నారు. ముఖ్యంగా రెండు వేల రెండు వేల పదిలో కూడా నా మీద ఈ రకంగానే దౌర్జన్యం జరిగింది. హుడా పోలీసు నా మీద అప్పుడు దౌర్జన్యం చేసి నా పొలం మొత్తం కూడా ఆక్యుపై చేస్తుంటే నేను అప్పుడు కూడా నేను దీన్ని ఎదిరించిన ఎదిరించినప్పుడు చూడండి, ఇది రెండు వేల పది ఇదే విధంగా రెండు వేల పది ఒకటో నెల నా మీద నా భూమి మీద ఇదే రకంగా మరి వారు జేసీబీలు పెడితే నేను దాన్ని ఎదిరించిన ఎదిరించినప్పుడు నాకు హుడా పోలీసు వాళ్ళకు మధ్యలో భయంకరమైన కొట్లాట జరిగింది. కొట్టుకున్నాము. వాళ్ళు నన్ను పది మంది పోలీసులు కింద వేసి కొట్టిండ్రు. నేను ఒక మాజీ సైనికుడను, యుద్ధంలో గాయపరచబడిన, ఇగో ఇది యుద్ధంలో గాయపరచబడిన నేను ఒక సైనికుడను. అట్లా చూడకుండా నన్ను వాళ్ళు కొట్టిండ్రు. కొట్టినప్పుడు నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, దాని తర్వాత Chief of the Army Staff, Prime Minister అందరికీ నేను తెలియపరిచినప్పుడు, ఇదిగో ఇది ఇక్కడ ఏమని ఉన్నది అని అంటే, నా మీద కేసు పెట్టిన వాళ్ళు రెండు వేల పదిలో ఈ భూమి మాది కాదు, ఈ భూమికి మీ మాకు సంబంధం లేదు అని అల్వాల్ పిఎస్లో నా మీద పెట్టిన కేసును వాపస్ తీసుకున్నారు. దాన్ని నేను మీకు చదివి వినిపిస్తున్నాను. It is informed that the matter has been amicably resolved by the higher officers of HMDA and as such the complaint lodged by me on eight one two thousand ten may be closed. ఒకసారి నా మీద పెట్టబడిన కేసును వాపస్ తీసుకున్న తర్వాత తిరిగి ఈరోజు మళ్ళా వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు దీనికి నిదర్శనం ఈ భూమి వీళ్ళకి సంబంధం లేదు అని నాకు ఎంఆర్ఓ గారు, బాజాప్తా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు నాకు ఇచ్చిన ఈ యొక్క దీన్ని కూడా మీకు నేను చూపిస్తున్నాను. దయచేసి ఒక్క నిమిషం అండి. ఇది ఎంఆర్ఓ రెండు వేల పన్నెండు లోపట నా యొక్క భూమి మీద నేను కలెక్టర్కి ఇచ్చిన ఫిర్యాదుతో నా యొక్క స- survey survey number seven not సిక్స్లో మూడు వందల ఒక ఎకరంలో నుంచి రెండు వందల యాభై పోగా యాభై ఒక్క ఎకరము అది రెవెన్యూకు సంబంధం ఉంది. ఆ రెవెన్యూ దాంట్లో ఇమానుయల్ పొజిషన్లో ఉన్నాడు అనేది ఒక ఎంఆర్ ఇక్కడ సంతకం పెట్టి నాది పట్టా కోసం ఫార్వర్డ్ చేయబడింది. దాన్ని నేను ఒకసారి మీకు నేను వినిపిస్తాను చదివి. Further, as per the revenue records, the land admeasuring seven naught six survey number three hundred and one acre thirty three guntas is recorded as Kharij Khata, government land. Out of and out of which an extent of two hundred and fifty acres have been handed over to the HUDA during two thousand two. The remaining area, fifty-one acres guntas, is under encroachment by dwelling houses forming a colony by name of Arundhati Nagar and part agriculture. The joint enquiry and inspection of the Mandal Revenue Inspector and Mandal Surveyor under reference three seated revealed the applicant Sri B V Emmanuel is in physical possession of government land over and five acres in survey number seven nought six of Jawahar Nagar village by the cultivating through bore dug with three phase electrical connection, apart from fifty mango trees and fifty coconut trees on the servant room existing. అంటే ఏదైతే రెవెన్యూలో ఉన్నదో దాంట్లో నేను పొజిషన్లో ఉన్నట్టు ఇగో ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు రెండు వేల పన్నెండులో నాది ఫార్వర్డ్ చేసింది. ఈరోజు మీరు చూడండి, ఈ యొక్క జేసీబీలు ఉడా వాళ్ళు దౌర్జన్యంగా నా మీద చేయటానికి కారణం ఏంటంటే ఏంటంటే నేను నాలుగో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం మీద నేను ధ్వజం ఎత్తిన, ఆ ధ్వజం ఎత్తినందుకు ఈరోజు నా మీద వీళ్ళు కక్ష సాధింపు చేస్తున్నారు. చూడండి, ఆ రోజు నా మీద చేయబడిన దాడు నన్ను కొట్టింది. నా భూమి మీద నేను అన్న స్టాప్ చేసినందుకు ఈ విధంగా నన్ను పోలీసు వాళ్ళు కొట్టిండ్రు. ఈ విధంగా నన్ను పోలీసు వాళ్ళు కొడితే నేను హాస్పిటల్లో జాయిన్ అయినాను. ఈ హాస్పిటల్లో జాయిన్ అయినా దీని తర్వాత దీన్ని ఇదిగోండి ఈ విధంగా కొట్టిండ్రు నన్ను పోలీసు వాళ్ళు. దీని మీద నేను నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్కు కూడా నేను కంప్లైంట్ కేసు వాపస్ తీసుకున్న వాళ్ళు ఈరోజు మళ్ళా తిరిగి నన్ను కొడుతున్నారు. ఇప్పుడు దీనికి నేను ఇగో నా ఇల్లు అప్పుడు కూలగొట్టింది. ఇగో ఈ రకంగా.